లోనను లోన నీలో నేమి చూడు, లో నుండి వెలిలోన లో వెలి చూడు, పూనుమిచ్చెద బోధ పూర్ణంబు చూడు.
మానాభిమానముంచకు యుంచితివేని కానావు దూడి దెబ్బకు లీనమైపోయేదావు లేదు లేదేమి మిందు కానామావాలి జాడ నేను నీపుడే లేదు. మానాభిమానముంచకు యుంచితివేని కానావు దూడి దెబ్బకు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితంబైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం నూట నాలుగవ ద్విపదార్థం పరిపూర్ణ లక్షణాన్ని బాలరామ పండితుల వారు శిష్యునకు అందజేస్తూ ఉన్నారు. దీనికి మునుపు నీకు అన్ని వైపులా ఏది ఉన్నదో దానిని చూడు. నీవు సుషుప్తిలో ఏ విధముగా ఏమీ లేని వాడవై ఉన్నావో అనేటువంటి శ్రీధరుల యొక్క విధానాన్ని ద్విపదయందు తెలియజేసినటువంటి గురుదేవులు దీనిలో సంజ్ఞను అందచేస్తూ ఉన్నారు. మనం జాగరూకతతో ఆ మహనీయుని యొక్క విధానాన్ని అందుకొని మన గురుదేవుల ద్వారా బోధ దృఢీకరణ చెందవలసినటువంటి విధానం ఈ ద్విపదార్థంలో ఉన్నది. ఇది సూచన. నాయనా శిష్య, లో నన్ను లోన నీలో నేమి చూడు, లో నుండి వెలిలోన లో వెలి చూడు, పూనుమిచ్చద బోధ పూర్ణంబు చూడు. ఇక్కడ పూనమంటున్నారు గురుదేవులు. పూనకపోతే కానరాదు. ఆ పూనిక ఎప్పుడు వస్తుంది? తను లేని వాడైనప్పుడు మాత్రమే వస్తుంది. తాను అనే అహం ఉన్నంత వరకు ఆ పూనిక రాదు. ఆ సంజ్ఞ సాక్షాత్కారం కాదు, దర్శనము కాదు, ప్రత్యక్షము కాదు, అపరోక్షము కాదు.
బోధ అంటున్నారు ఇక్కడ. పూను మిచ్చద బోధ పూర్ణంబు చూడు. ఇది బోధ ద్వారానే దృఢం కావాలి ఈ సంజ్ఞ. ఏమంటున్నారంటే లోనను లోన నీలో నేమి చూడు. లోనను లోన, లోనను లోన ఎలా అంటే ఇక్కడ లోన అనేటువంటి దానిలోన మనం దర్శించేటువంటివి తన్మాత్రల ద్వారా మాత్రమే సాధ్యమవుతాయి. అయితే ఈ తన్మాత్రలతో ఏదైతే దర్శనీయం అవుతూ ఉన్నదో దానిని ఏదైతే గుర్తెరిగింప చేస్తూ ఉన్నదో ఆ సర్వసాక్షి, అదే మూలం లేని గుర్తెరిగే శరీరం. అది నీకు బాహ్యంగా కనిపించేటువంటి శ్రోత్ర త్వక్కు చక్షు జిహ్వ గ్రాణంబులకు అది దృశ్య రూపంగా కానీ, లేక శబ్ద రూపంగా కానీ, లేక స్పర్శ రూపంగా కానీ ఇలా నీకు తెలియపడుతూ ఉన్నది. జాగరూకతతో విను శిష్య. లోనను లోన చూసేటువంటి చూపు ఏదైతే ఉన్నదో ఆ చూపు దేని ద్వారా చూపబడుతూ ఉన్నదో ఆ చూపుని చూడాలి. నీలో నేమి చూడు, నీ అంతరంగాన్ని దర్శించాలి. లో నుండి వెలిలోన లో వెలి చూడు, నీవు లోన ఉండి. ఇదే గురు సంజ్ఞ పరిపూర్ణ సిద్ధాంతము ఇదే. లోనుండి వెలిలోన నీవు అంతరంగా దేన్నైతే దర్శిస్తూ దేన్నైతే గుర్తిరుగుతూ ఉన్నావో దానిని వెలిలోనా వెలుపల చూసి ఎలా చూడాలి? లో వెలి ఏకంగా చూడాలి. ఏదైతే దృశ్యాన్ని దర్శిస్తూ ఉన్నదో, దర్శింప చేస్తూ ఉన్నదో దాని ద్వారా వెలి చూసి వెలి నుండి మళ్ళీ లో చూడాలి. ఏమవుతుందప్పుడు? ఏమీ లేనిదవుతుంది. ఆ చూపు చూసినటువంటి వారికి అది చూపు కాని చూపది, చూపించి చూప రానటువంటి చూపది. ఇక్కడ అంటున్నారు మానాభిమానముంచకు యుంచితివేని కానావు జుడి దెబ్బకు. ఇక మానము అభిమానము అనేటువంటివి కైంకర్యంతోనే పోయాయి.
ఎక్కడ ఉన్నది అభిమానం? అభిమానమే అహంకారం, అదే అహంకృతి. అదేమవ్వాలి? అది కింకరత్వంతో లేకుండా పోవాలి. అయితే ఇక్కడ గురుదేవులు సరైనటువంటి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు శిష్యుని. అలా ఉంచావు అనుకో, కానావు జూడి దెబ్బకు. ఏ దెబ్బకు? గురు సంజ్ఞ అనబడేటువంటి సింహ దర్శనానికి ఇక కానరావు. నీకు కనిపించేటువంటి దృశ్యం ఏదైతే ఉన్నదో అది అదృశ్యమయ్యేటువంటి సూచన ఇది. అలాంటి సూచన ఇది. మాట లేనటువంటి గురు సంజ్ఞ ఇది. అప్పుడు ఎలా ఉంటుంది? ఏ దెబ్బకు కానవు? ఆ దెబ్బకు కానవు. గురు సంజ్ఞ అనే దెబ్బకు కానవు. ఏమంటున్నారు ఇక్కడ? లీనామైపోయేదావు లేదు లేదేమేమిందు కానామావాలి దాడా నేను నీవిపుడే లేదు మానాభిమానముంచకు. గురు శిష్యులు ఇద్దరు రహితమయ్యేటటువంటి తీర్పు ఏదైతే ఉన్నదో దానిని అందజేస్తూ ఉన్నారు బాలరామ పండితులు. లీనమైపోతావు. దేనిలో లీనమైపోతావు? ఉన్నదానిలో లేనిది లీనమైపోతుంది. సముద్రపు లోతుని తెలుసుకోవాలి అనేటువంటి ఉప్పు బొమ్మలాగా లేవక్కడ. కర్పూరము ఎంతసేపు వెలుగుతుంది అగ్నితో ఉన్నప్పుడు? దాని యొక్క పరిమాణాన్ని బట్టి. అలానే ఈ లేని ఎరుక అనేటువంటి అహం పాదు ఏదైతే ఉన్నదో అది ఏ మేర ఉంటే ఆ మేరకు లేకుండానే పోతుంది అక్కడ. అక్కడ దహింపజేసేటువంటి అగ్ని కానీ దహింపబడినటువంటి కర్పూరం కానీ రెండూ లేవు అక్కడ. ఇక్కడ గురు శిష్యులు ఏకం, ఏకమైన వెంబడ రెండూ లేవు. లీనామైపోయేదావు లేదు లేదేమేమిందు. ఇక్కడ రెండు లేదులు చెప్తున్నాడు. ఏమి లేదు? ఈ బట్ట బయలు తప్ప ఏమీ లేదు. ఇంకొక ఏమీ లేదు. కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే కాన గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. లేదు లేదు ఏమీ ఇందు. దేనిలో? పరిపూర్ణములో అది తప్ప ఏమీ లేదు. కల దృష్టాంతముతో గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. కానామావాలి అవతల జాడ కానేదానికి ఎవరున్నారు అక్కడ? తెలియజేసే గురువు, తెలియ తెలియబడేటువంటి శిష్యుడు ఇరువురు లేవు. అందుకే కానము అంటున్నారు. ఇక్కడ కానవు అనలేదు. కానము నేను కానను, నీవు కానవు. అక్కడ గురు శిష్యుడు ఏరి? ఇక అక్కడ మాట ఉన్నదా? అందుకే నేను నీవిప్పుడే లేదు.
ఇక్కడ ఇది తీర్పు శిష్య. ఇది అందుకున్నట్లయితే ఇక మారు మాట లేదు నాయన, మాట రాదు శిష్య. మానాభిమానముంచకు ఉంచితివేని కానావు జూడి దెబ్బకు. ఆ దెబ్బ ఎలాంటి దెబ్బది? సింహ దర్శనమైనటువంటి దెబ్బది. ఆ దెబ్బకి ఎవరున్నారు ఇంకా? నిజ శిష్యుడైనటువంటి వారు ఉన్నారా? లేనే లేరు అని మనకు చక్కని తీర్పును, పరిపూర్ణ లక్షణాన్ని ఎరిగించారు బాలరామ పండితులు. జై గురుదేవా.